ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిల్ని కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి. వెలిగించావు జ్యోతులను నీ ఉపయోగించి జలము. అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలచితిని. అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడీశా దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారిని నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బతికించితివి. పాము విషమును తొలగించి షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠలా దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వము నీకే అర్పితము, పెంచుము భక్తి భావనను. ముస్లిం అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస
సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోను కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గనువుకు సత్యాదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలాపఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులకు కరుణించి నువ్వు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసగుమయా నీవు జ్ఞానమును, సృష్టికి నీవే నయమూలం. సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము, నిత్యము సాయని కొలచెదము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. బాబా కాల్చిన దుని ఊది నివారించును అతి వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేద భావనను మానండి, సాయే మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీశ, మా పాపములను కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతమము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమ ముకుర సుధారి వరుణౌ రఘువర విమలయ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానకై సుమిరౌ బలబుద్ధి విద్యా దేహు మోహర కలేశ వికార గోప్యాధికృతం వారాహిం మశకీకృతం రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతా రాక్షసాంతకం. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిలోకపు జాగర రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివారణ సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హౌద వజ్రాధ్వజ విరాజే కాందే ముంజ జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రష్యా రామ లఖన సీతామన బష్య సూక్ష్మ రూపధరి హేస్ దిఖావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసు సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరహివుర లాయే రఘుపతి కిన్హి బహుత బడాయి తుమ ప్రియ భర్త సమపాయి సహస్రవదన్ తుమ్హారో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల జహంతే కవి కోవిద కహి సకే కహంతే తుమ ఉపకార సుగ్రీవక కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ తుమ్హారో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖమహి జలాది లంగి గాయే అచరన్ నాహి దుర్గమ కాజ జగతి కే చేతే సుగమ అనుగ్రహ తుమ్హారే తేతే రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లాహే తుమ్హారే శరణ తుమ రక్షక కహు కో డరన అపన తేజ్ సంహారో ఆపై తినోం లోక హంకతే కాంపై భూత పిచాచ నికట నహి ఆవై మహావీర జప నామ సునావై నాసై రోగ హటై సవ ఫిరా జపత నిరంతర హనుమత వీర సంకట హే హనుమాను చుడావై మన క్రమ వచన ధ్యాన జొలావై సబ పర రామ తపస్వీ రాజా తినకే కాజ సకల తుమ సాజా ఔర మనోరథ జో కొయి లావై తాసు అమిత జీవన ఫల పావై చారో యుగ పరతాప తుమ్హారా హై పర సిద్ధి జగతి ఉజియారా సాధు సంతకే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కోదాత అసవర్దిన్హ జానకీ మాత రామ రసాయన తుమ్హారే పాస సదా రహో రఘుపతి కే దాస తుమ్హారే భజన రామ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసావై అంతకాల రఘుపతి పుర జాయి జహన్ జన్మ హరిభక్త కహాయి ఔర దేవతా చిత్తన ధరై హనుమత సేయి సర్వ సుఖ కరై సంకట హటై మిటై సబ ఫిరా जो सिमरो हनुमत बलवीरा, जय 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 हनुमान गोसाई। कृपा करहु गुरुदेव की नाई। जो सतवार पठ कर कोई, छुटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय महाडेरा। पवन तनया संकट हरना, मंगल मारुति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, बोलो भाई सब संतन की जय। जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम।
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.